హేమ ఇంటి ఓనరు. ఆవిడకి భర్త లేడు. ఆవిడకి శివ అనే ఒక ఫ్రెండ్తో అక్రమ సంబంధం ఉంది.
తను ఈమెకు అలవాటు,
ఎవరికి? ఓనర్కి.
హేమకి.
హేమకి అలవాటు.
మళ్ళీ తన ఓనర్కి కూడా ట్రై చేశాడు మేడం. అయితే ఇంటి ఓనర్స్కి మా పెద్దమ్మ కొడుకు అని చెప్పింది మా వైఫ్.
రెంట్కి కక్కుర్తిపడి ఎంటర్టైన్ చేశారు మీరు అతన్ని.
ఇప్పుడు అన్న అనేవాడు కూడా నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. ఈమె కూడా నా భార్యని, నా భార్య తనను పెళ్లి చేసుకుంటానంటుంది.
ఈవిడిని పెళ్లి చేసుకుంటానంటున్నాడా?
ఒకరోజు ఏకంగా మిర్యాలగూడలో ఇంటికే పిలిపించింది. అంటే వేరే విధంగా అనింది. నేనేమన్నా
మీరు పొద్దుటెళ్తే రాత్రికి వస్తారు.
అవును మేడం,
ఈలోపు ఈవిడ చేసే పనులు ఇవే.
రెండు నెలల నుంచి హేమ దగ్గరే ఉంటుంది మేడం.
వెళ్ళిపోయి ఆవిడ దగ్గరే ఉంటుందా? మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు ఇట్లా ఉన్న అమ్మాయిని?
నాకు అమ్మ నాన్న లేరు మేడం.
ఆ అనాథ అనే పొజిషన్ నుంచి ఒక కుటుంబం అయిపోయిన లైఫ్ స్టైల్లో తిప్పి కొడితే త్రీ ఇయర్స్లో పాయిజన్ చుక్కపడింది. బాధపడకండి సార్.
వీళ్ళిద్దరు అమ్మాయిని ట్రాప్ చేసి వ్యభిచారంగా నడుపుతున్నారని నాకు తెలిసింది.
ఏం పోయే కాలం వచ్చింది? ఇది చాలా పెద్ద కేసు మ్యారిటల్. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
మీ పేరేంటి?
నా
ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ రావడానికి రీజన్ ఏంటి?
నా పేరు శివ మేడం.
శివ
నేను మిర్యాలగూడలో టాపీ మేస్త్రి పని చేస్తాను మేడం.
సార్.
అయితే నేను రెంట్ కిరాయికి ఉండేవాడిని ఇళ్ళల్లో. అయితే ఒక ఇంట్లో కిరాయికి ఉన్నాం మేడం. ఒక ఇంట్లో కిరాయికి ఉంటే తను హస్బెండ్ లేడు ఆవిడకి, ఓనర్కి మేడం, హస్బెండ్ లేడు.
ఆవిడకి ఓనర్కా పక్కింటి వాళ్ళకి? ఓనర్కి హస్బెండ్ లేడు.
అయితే వాళ్ళ అత్తల కోడళ్ళు మొత్తం ముగ్గురు పొత్తులో ఉంది ఇల్లు.
అత్తా కోడళ్ళ పొత్తులో ఉంది.
అయితే ముగ్గురు పొత్తులో ఉంటుంది మేడం, వాళ్ళ అన్నదమ్ముల పొత్తులో. అయితే మేము మధ్యలో అమ్మ ఇంట్లో ఉన్నాము. పెద్ద ఆమె వేరే అతనికి శివ అనే అబ్బాయికి బ్యాచిలర్కి రెంట్కి ఇచ్చింది. మేము నా పేరు శివ అనే ఇంకొక శివ ఉన్నాడు మేడం.
మీరు శివానేగా? ఓకే.
అయితే అబ్బాయి ఈ హేమ అనే అతనికి అలవాటు. అది మరి నా భార్యకి ఎప్పుడు అన్న అన్న అని పిలిచేది తను శివ అనే అతన్ని. అన్న అన్న అని పిలిస్తే వాళ్ళ అత్త ఇల్లు ఖాళీ చేయమంటే మేము ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్ళాము.
మీకు మ్యారేజ్ ఎప్పుడైంది?
మ్యారేజ్ రెండు వేల ఇరవై రెండులో అయింది మేడం.
రెండు వేల ఇరవై రెండులో మీకు మ్యారేజ్ అయింది. ఇప్పుడు మీరు ఎవరింట్లోనైతే రెంట్కుంటున్నారో ఎప్పుడున్నారు అది?
ఈ ఇయర్
పెళ్ళైనప్పుడు ఎక్కడున్నారు మీరిద్దరు?
పెళ్ళైనప్పుడు ఆంధ్రాలో ఉన్నాం మేడం.
తర్వాత ఇక్కడ హైదరాబాద్ మియాపూర్ ఎప్పుడు వచ్చారు? ఎంతకాలానికి?
హైదరాబాద్ కాదు మేడం, మిర్యాలగూడ మేడం.
మిర్యాలగూడ ఎప్పుడు వచ్చారు?
వన్ ఇయర్ అవుతుంది మేడం వచ్చి.
వన్ ఇయర్ వచ్చింది.
వన్ ఇయర్ అవుతుంది.
ఓకే.
వన్ ఇయర్ తర్వాత మేము
రావడం రావడం ఇప్పుడు ఈ ఇంట్లో రెంట్కి దిగారు.
వేరే ఇంట్లో ఉండి మళ్ళీ ఇంట్లోకి వచ్చాం మేడం.
ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమైంది?
ఇంట్లోకి వచ్చిన తర్వాత హేమ అనే ఆమె మా భార్యకి పరిచయం అయింది. ఓనరు హేమ, ఇంటి ఓనరు.
హేమ ఇంటి ఓనరు. ఆవిడకి భర్త లేడు.
భర్త లేడు, వదిలేసి వెళ్ళిపోయాడు.
ఆవిడకి శివ అనే ఒక ఫ్రెండ్తో ఒక ఒక టెనెంట్ తోటి అక్రమ సంబంధం ఉంది.
ఎఫ్ఐఆర్ ఉంది.
ఇంకెన్ని పోర్షన్స్ వాళ్ళు ఉంటారు అందులో?
వాళ్ళ అత్త ఉంటుంది, ప్లస్ వాళ్ళ తోడుకోడలిది రెంట్ బ్యాచిలర్కి రెంట్కి ఇచ్చింది శివ అనే అతనికి.
తోటికోడలు ఉంటది. అవును, అత్త తోటికోడలో ఉన్న ఇంట్లో భర్త లేని కోడలు అక్రమ సంబంధం పెట్టుకుంటే అత్త తోటికోడలకు కూడా తెలుస్తాయి కదా, ఆ టెనెంట్ని ఖాళీ చేయించేస్తారుగా.
తను వేరే కాడ రెంట్కు ఉంటుంది మేడం. మేము తన ఇంట్లో మేము రెంట్కుంటున్నాం, తను వేరే దగ్గర రెంట్కుంటుంది హేమ అనే ఆమె.
ఆవిడ ఇంట్లో మీరు రెంట్కుంటున్నారా?
మేము రెంట్కుంటున్నాం.
ఆవిడ ఎప్పుడు వెళ్ళిపోయింది అక్కడి నుంచి?
ఆమె వెళ్ళిపోయి మూడు నెలలు అవుతుందంట మేడం. మేము రాకముందు.
ఆవిడ ఈ అక్రమ సంబంధాలు వీటి వల్ల టెనెంట్ని ఖాళీ చేయించవచ్చు కదా, ఈవిడెందుకు వేరే వెళ్ళింది?
తెలియదు మేడం.
ఆవిడ రూము మీకు రెంట్కి ఇచ్చింది.
మాకు రెంట్కి ఇచ్చింది.
ఎంత రెంట్? ఎంత?
రెంట్ రెండు వేలు మేడం.
రెండు వేలు.
రెండు వేలు.
ఈ పక్క పోర్షన్ లోనే శివ అనే ఒక బ్యాచులర్ ఉంటున్నాడు. ఒక్కడైనా నలుగురు ఐదుగురు ఉంటారా?
ఒక్కడే వచ్చాడు మేడం.
ఓకే. అతను ఎప్పటి నుంచి ఉంటున్నాడు అక్కడ?
మేము వచ్చిన ఒక నెలకు వచ్చాడు మేడం.
మీరు వెళ్ళేటప్పటికే ఉన్నాడు అన్నారు కదా.
లేదు లేదు, మేము మేము వచ్చిన ఒక నెలకి తనని
లేడు. అతను ఎవరి రూమ్ లో రెంట్కుంటున్నాడు?
వాళ్ళ పెద్ద ఆ,
పెద్ద కోడలికి సంబంధించిన రూమ్ లో రెంట్కుంటున్నాడు. ఓకే ఓకే.
రెంట్కుంటున్నాడు. తను ఈమెకు అలవాటు,
ఎవరికి? ఓనర్కి.
ఆ, హేమాకి.
హేమాకి అలవాటు.
ఆ, మళ్ళీ తన ఓనర్కి కూడా ట్రై చేశాడు మేడం.
మీ ఓనర్ అక్కడ ఉంటది కదా, ఎలా అలవాటు అయ్యాడు? మీకంటే తర్వాత వచ్చాడు. మీరు వెళ్ళి అంతకు ఎన్ని నెలలు అయింది చెప్పండి?
అంటే ఫోర్
ఐదు నెలల, ఆరు నెలల?
మేము వెళ్ళి ఒక మూడు నెలలు ఉన్నాం మేడం దాంట్లో.
అదే వెళ్ళినప్పుడు ఎప్పుడు అంటున్నా, ఎప్పుడు వెళ్ళారు?
రెండు ఆ,
మేలోనా, మార్చిలోనా?
తొమ్మిదో నెలలో వెళ్ళాం మేడం, పోయిన సంవత్సరం.
సెప్టెంబర్లో, ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో మీరు ఆ ఇంటికి రెంట్కి వెళ్ళారు. అక్కడ మూడు నెలలు ఉన్నారు.
అవును మేడం,
మీరు రెంట్కి వెళ్ళిన వన్ మంత్కి ఈ అబ్బాయి వచ్చాడు.
అవును మేడం,
మీరేమి ఈ ఓనర్కి కొత్త, ఓనర్ బయట ఉంటుంది.
అవును.
ఈ శివ అనే ఆయన ఓనర్కి ఎట్లా లైన్ వేస్తాడు? ఓనర్ అక్కడ ఉంటది కదా,
ఇంతకుముందు ఇంతకుముందు పరిచయం మేడం. షాప్లో ఆమె పనిచేస్తుంటే షాప్ దగ్గర పరిచయం అతను.
వాళ్ళిద్దరికి పరిచయం. ఆయన ఆవిడకి లైన్ వేసాడని మీకు ఎలా తెలుస్తుంది?
పక్కన వాళ్ళు చెప్పుకుంటారు కదా మేడం.
ఆ వాళ్ళు వాళ్ళు చెప్పారు, వీళ్ళిద్దరికి షాపులో పరిచయం ఉంది, అందుకే ఇతను ఇక్కడ షిఫ్ట్ అయ్యాడు అని.
ఉమ్, ఉమ్.
ఈయన తోడుకోళ్ళు ఇంకో తోడుకోళ్ళకు కూడా ట్రై చేశాడు ఆయన ఓనర్కి.
ట్రై చేశాడు. అవును
ఓకే, మీ ఓనర్కి ట్రై చేశాడు బయట, ఆయన ఓనర్కి ట్రై చేసుకున్నాడు అక్కడ. ఇది నడుస్తూ ఉండగా ఇది కూడా మీకు తెలిసింది, వాళ్ళు వీళ్ళు చెప్పుకోవడం. ఓకే.
అవును మేడం. అయితే మా భార్య ఉండి అన్న అన్న అని పిలిచేది.
అన్న అని పిలుస్తుంటే ఇంకా ఆ ఇల్లు ఖాళీ చేయడం వల్ల వేరే ఇంటికి మారాం మేము.
ఎందుకు ఖాళీ చేశారు?
వాళ్ళ అత్త కొంచెం గయ్యాలన్నమాట, ఇల్లు ఖాళీ
ఓనర్ వాళ్ళ అత్త పోర్షన్స్ కాబట్టి అత్తగారు గయ్యాలి గంప, ఓనర్ తోటి కొంచెం కష్టం అయ్యింది మీకు. అదే పక్క ఓనర్
వాళ్ళు ఎమ్మటే ఖాళీ చేయమంటే మేము జనవరి ఫస్ట్లో ఖాళీ చేసాం మేడం. ఖాళీ చేసి ఇంకా అన్న అన్న అంటుంది కదా అని చెప్పేసి ఈ అమ్మాయి రూమ్ చూసింది. ఒక ఐదు వేలు రెంటు, పక్కన రెండు పోర్షన్లు ఉంటాయి, మేము ఒక పోర్షను తను ఒక పోర్షను, అలాగా తను.
ఓహో, అతను కూడా ఉండలేకపోయాడా అత్తగారు గయ్యాలు గంప తనంతో? సో అన్న అన్న రండి, ఐదు వేలు రెంట్లో అయితే మంచి ఇల్లు దొరికింది, మన అందరం షేర్ చేసుకోవచ్చు రెంట్లో అని అంది. సో ఇతను వచ్చాడు. టూ ఫైవ్ టూ ఫైవ్ మీ ఇద్దరికి సరిపోయింది.
టూ ఫైవ్ టూ ఫైవ్ సరిపోయింది మేడం. అయితే ఇంటి ఓనర్స్కి మా పెద్దమ్మ కొడుకు అని చెప్పింది ఈ అమ్మాయి, మా వైఫ్.
రెంట్కి కక్కుర్తిపడి ఎంటర్టైన్ చేశారు మీరు ఆవిడ్ని, అతన్ని. పెద్దమ్మ కొడుకు అని చెప్పింది. సరే అన్నయ్య అని పిలుస్తుంది కాబట్టి మీరు కూడా ఊరుకున్నారు.
చెల్లె
మీకు ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ మీ ఆవిడకి?
ఒక పాప మేడం నాకు.
మీకేనా?
నాకు ఒక పాప. అయితే ఇప్పుడు షిఫ్ట్ అయ్యాము.
షిఫ్ట్ అయ్యారు తర్వాత?
తర్వాత ఏం జరిగిందంటే ఈ హేమ వాడు రిలేషన్ కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు, వచ్చి వస్తూ ఉండేవాడు. కానీ నా వైఫ్ హేమ దగ్గరికి వెళ్ళిపోతుండేది అప్పుడప్పుడు.
అసలు ఎందుకు ఆ ఓనర్తో మీకు పెద్ద రిలేషన్ కూడా లేదు కదా? రెంట్ ఇచ్చింది, రూమ్ లో ఉన్నారు, వాళ్ళ అత్తగారు గయ్యాలు గంప పడలేక మీరు వచ్చేసారు. ఆవిడ ఎక్కడో ఉంటది, ఈడెళ్ళి అక్కడ ఆవిడ ఆవిడతో ఏం పెట్టుకుంటాడో మనకు అనవసరం. మీ వైఫ్ కి ఆవిడతో ఫ్రెండ్షిప్ ఏంటి అసలు? ఇంకా ఉంటే కొత్త ఓనర్తో ఉండాలి కానీ.
అయితే వేరే వాళ్ళు పరిచయం అవుతున్నారు మేడం, అయితే వాళ్ళతో పరిచయం చేసుకో, తనతో అవసరం లేదు, తన క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్తే కూడా వినలేదు మేడం. వినకుండా నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను, అసలు నువ్వేంది నాకు చెప్పేది అన్నట్టు కేర్లెస్గా.
ఏం చేస్తుంది మీ ఆవిడ ఇంట్లో?
హౌస్ వైఫ్ మేడం, ఇంటి దగ్గరే ఉంటుంది, పనికి వెళ్ళదు.
మీరు పొద్దుట వెళ్తే రాత్రికి వస్తారు, ఈ లోపు ఈవిడ చేసే పనులు ఇవే. ఓకే.
అయితే ఇప్పుడు ఒక రెండు నెలల నుంచి హేమ దగ్గరే ఉంటుంది మేడం.
వెళ్ళిపోయి ఆవిడ దగ్గరే ఉంటుందా?
వెళ్ళిపోయి ఆవిడ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు అన్న అనేవాడు కూడా నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. ఈమె
ఈవిడిని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడా?
నా భార్యని, నా భార్య తనను పెళ్లి చేసుకుంటాను అంటుంది.
ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయి టూ మంత్స్, లాస్ట్ రోజు ఏం జరిగి వెళ్ళిపోయింది? మీరు ఇంకా ఆ అద్దె ఇంట్లో కంటిన్యూ అవుతున్నారా?
నేను నేను ఆ అద్దె ఇంట్లోనే కంటిన్యూ అవుతున్నాను. హేమ అనే అమ్మాయి వచ్చేసి పోలీ నేను ఫోన్ చెప్పాను, ఫోన్ చేసి.
అసలు గొడవ ఎందుకు అయింది? ఇప్పుడు ఈ విషయం మీకు ఎలా తెలిసింది? హేమతో వెళ్తుంది, అదే హేమ దగ్గరికి వెళ్తుంది, మీకు నచ్చలే, వద్దు నాన్న వాళ్ళ క్యారెక్టర్ బాగాలేదు కదా, నీ మీద రేపు పొద్దుట ఏదైనా వస్తుందంటే ఎన్లా. ఈ విషయం మీద గొడవలు జరిగినాయా ఇంకేమన్నా గొడవలు?
ఫోన్ ఒకటి ఇప్పించాడు మేడం తను.
అతనా? అన్న
ఫోన్ ఇప్పించాడు. అయితే అప్పటికి నన్ను ఫోన్లో అడుగుతుంది, ఈఎంఐలో ఫోన్ తీసుకుందామంటే వద్దమ్మా డబ్బులు
అవును ఉన్నవే రెంట్ కట్టుకొని
నాకు కొంచెం బాకీలు ఉన్నాయి, అవి తీర్చుకున్నాక మంచిగా నేనే ఇప్పిస్తాను ఫోన్ అని చెప్పాను మేడం. అయితే వినకుండా తనని అడిగింది. అడిగితే తనకు కూడా నేను చెప్పాను, ఫోన్ అయితే ఇప్పియొద్దు నాకు తెలియకుండా నేను ఇప్పించుకుంటాను తర్వాత అని చెప్పాను. అయితే నేను ఒక రెండు రోజులు పనికి వేరే వేరే దగ్గరికి వెళ్ళాను మేడం, మా ఫ్రెండ్ దగ్గరికి. వచ్చేసరికి వీడు ఫోన్ ఇప్పించేశాడు. ఆ విషయం నాకు వాడు చెప్పలేదు, తను చెప్పలేదు. తీసుకున్న తర్వాత ఒక ఒక రోజు తర్వాత అప్పుడు చెప్పింది, ఇట సంగతి అన్న ఫోన్ ఇప్పించాడని. అవసరం అమ్మాయి, ఈఎంఐలు కూడా డబ్బులు కట్టడానికి కూడా లేవు డబ్బులు, పని కూడా నాకు లేదు, ఒక నెల రోజులు టైట్ ఉంది నాకు పని అని చెప్పేసి నేను అన్నాను. అని వచ్చేసాను మేడం. వచ్చిన తర్వాత ఇంకా ఆ ఫోన్ కాడ గొడవ.
ఎంత వాల్యూ ఫోను?
పదకొండు వేలు మేడం ఫోన్.
అంటే ఇన్స్టాల్మెంట్లు ఏమైనా కట్టాలా, ఫ్రీగా కొనిచ్చాడు గిఫ్ట్ లాగా?
ఈఎంఐలోనే మేడం.
ఈఎంఐలోనే కట్టించి కొనిచ్చాడు.
ఈఎంఐలోనే కొనిచ్చాడు. వచ్చిన రోజు నాకు అతను చెప్పలేదు, మళ్ళీ ఫోన్ ఇప్పించాను నన్ను మామ
ఆయన చెప్పలా, మీ ఆవిడ చెప్పలా, నెక్స్ట్ రోజు మీ వైఫ్ చెప్పింది.
నన్ను మామ అంటాడు, మామ నేను ఫోన్ ఇప్పించానని కూడా చెప్పలేదు. తర్వాత రెండు రోజుల తర్వాత మామ నేను ఫోన్ ఇప్పించానని అప్పుడు చెప్తున్నాడు మేడం. ఆ విషయంలో మా ఇద్దరికి పోలీస్ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది. తను అప్పటికి డైవర్స్ కావాలని గొడవ పడుతుంది మేడం.
గొడవ పడుతుంది
అప్పటికి రెండు సార్లు పోలీస్ స్టేషన్కి
పోలీస్ స్టేషన్ లో ఏమని కంప్లైంట్ ఇచ్చారు? మీరేమి ఇచ్చారు? ఆవిడేమి ఎక్స్ప్లెనేషన్?
నేను కంప్లైంట్ ఏమీ లేదు.
ఆవిడే ఇచ్చిందా?
ఆవిడే ఇస్తుంది పోలీస్ స్టేషన్.
మా ఆయన నన్ను హింసిస్తున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు, అప్పుడు మీరు చెప్పారా ఇలా అన్న అనేవాడితో అక్రమ సంబంధం ఉందని?
టార్చర్ పెడుతున్నాడు. అప్పటికి నాకు క్లారిటీ లేదు మేడం.
ఇంకా క్లారిటీ లేదు.
అయితే ఒక ముప్పై వేలు వేరే వాళ్ళకి వాళ్ళ మేనత్తలకి ఇచ్చాను. ఆ విషయంలో ఈ అమ్మాయిని ఈ అమ్మాయికి నాకు గొడవ అవుతుంది, మా భార్యకి.
ఈ విషయంలో ఫోన్ విషయంలో గొడవ అవుతుంది, ముప్పై వేలు విషయంలో గొడవ అవుతుంది.
ఈ ముప్పై వేలు
సో ఈ వంక ఆ వంక పెట్టుకుని ఆవిడ ఏం చేసింది, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్
కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ ఇస్తుంది. ఇప్పుడు నేను ఈ విషయం తను మొత్తం క్లారిటీగా వచ్చిన తర్వాత ఒకరోజు గొడవ అంటే వేరే మళ్ళీ పెళ్లి కాకముందు అమ్మాయికి బై లవర్ ఉన్నాడు మేడం. ఆ విషయం పెళ్లి రోజు చెప్పింది నాకు. చెప్పింది తర్వాత ఉండి మళ్ళీ అతనితో మాట్లాడుతుంది. మాట్లాడితే సరేలే అని కొన్ని రోజులు ఊరుకున్నాను. తర్వాత మళ్ళీ మాట్లాడొద్దని చెప్పాను. మాట్లాడనుంది. ఒకరోజు ఏకంగా మిర్యాలగూడలో ఇంటికే పిలిపించింది.
అతన్నా? వాడి మ్యారేజ్ అయిందా అవ్వలేదు అతనికి?
అవ్వలేదు. అవ్వకుండా నేను ఏం తప్పు నేను అంటే వేరే విధంగా అనింది. నేను ఏమన్నా చేస్తున్నానా, జస్ట్ ఇంటికి వచ్చాడు చూసిపోతానన్నాడు పాపని నన్ను అని అంటే, సరేలే అమ్మాయి రావద్దని చెప్పాను కదా ఎందుకు వస్తున్నాడు అని చెప్పాను మేడం. ఆ విషయంలో కొంచెం పెద్ద గొడవ అయిపోయింది. ఆ విషయం కాస్త మళ్ళీ వీళ్ళ పెళ్లి చేసిన వాళ్ళకి చెప్పాను, వాళ్ళ మేనత్తలు వాళ్ళకి చెప్తే ఇంకా ఆ విషయం కొంచెం పెద్దగా చేశారు. ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
అంటే
సూసైడ్ చేసుకుంది. తెల్లారి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత హైదరాబాద్ తీసుకొని వచ్చాం మేడం. హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత తను వాళ్ళ నాయనమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఈ అమ్మాయి తను ఇద్దరు మాట్లాడారంట. నేను చేసుకుంటాను, తను టార్చర్ పెడుతున్నాడు ఈ ముప్పై వేల కాడని చెప్పారంట మేడం.
ఏం చేసుకుంటాను? పెళ్ళే
పెళ్లి చేసుకుంటానని చెప్పుకున్నారంట ఇద్దరు, మా వైఫ్ తను. అయితే ఈ విషయం వీళ్ళు చెప్పిన దాకా నాకు తెలియదు. తర్వాత వచ్చిన తర్వాత అతను
మీకున్న డౌట్ ఏంటంటే ఒకటి ఫోన్ కొనిచ్చాడు, ఇంకొకటి ముప్పై వేలు పంచాయతీ ఒకటి, ఆవిడ పాత లవర్ ఒకటి ఇంటికి వస్తున్నాడు. ఈ విషయాల మీద మీరు గొడవ పడుతుంటే కొత్త ట్విస్ట్ ట్విస్ట్ రివీల్ అయ్యింది. ఈవిడికి అన్న అని పిలిచేవాడితోటి అసలు మెయిన్ సంబంధం ఉంది.
అవును మేడం.
సో ఇప్పుడు నాకు డైవర్స్ కావాలి, నేను అతనితోనే ఉంటాననే అంత తెగించి మాట్లాడుతుంది.
అవును మేడం.
ఓకే.
అయితే తనతోటి హేమతోటి మాట్లాడొద్దని చెప్పాను నేను. మాట్లాడొద్దంటే వెళ్ళి నా నీకు నోటీస్ పంపించాలా లేకపోతే మనుషుల్ని పంపించాలా అని బెదిరించింది. తను బాగానే మాట్లాడింది మేడం. ఫస్ట్ అయితే నీకు నేను అన్నీ చూసుకుంటాను అమ్మాయి, రోజుకు వెయ్యి రూపాయలు వస్తాయి, నాకు తొమ్మిది వందలు నీకే ఇస్తాను, ఒక వంద రూపాయలు నేను ఖర్చులు ఉంచుకుంటాను అంటే అన్నిటికీ సరేనంది మేడం. సరేనన్న తర్వాత మళ్ళీ ఎప్పుడు వెళ్ళిందో తెలియదు, ఫోను ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది నాకు.
రెండోసారి ఎప్పుడు ఇచ్చింది?
రెండోసారి ఇదే మేడం.
అదే ఎప్పుడు, ఎంతకాలం అయింది?
ఒక నెల అవుతుంది మేడం.
ఏ పోలీస్ స్టేషన్లో?
Miryalaguda one town police
one town police station ఇచ్చింది. అక్కడ ఏమని చెప్తుంది వచ్చి?
తను నన్ను పట్టించుకోవట్లేదు, ఇంట్లో సరుకులు తెచ్చిపెట్టట్లేదు, నాకేం జరపట్లేదు,
రోజుకు వెయ్యి రూపాయలు వస్తున్నాయి, నీకు తొమ్మిది వందలు ఇచ్చేస్తానమ్మా అని అన్నారు మీరు. ఎంత వస్తాయి మీకు నిజంగా సరుకులు తేనేంత పొజిషన్లో ఇల్లుందా?
లేదు మేడం.
మరి అప్పుడు ఆవిడ అబద్ధాలు చెప్తున్నట్టే కదా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు నేను పెళ్లి పెద్దల్ని మీ వాళ్ళని తీసుకుని కూర్చోపెట్టి పంచాయతీ పెట్టాలిగా.
తను వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చింది మేడం.
పెట్టారా? ఎవరి మీద? పెళ్లి పెద్దల మీద?
వాళ్ళు కూడా ఇప్పుడు వద్దంట తనకి.
ఎవరు? వాళ్ళ అమ్మా నాన్న కూడా వద్దా?
వాళ్ళ అమ్మ నాన్న లేడు మేడం. అమ్మ ఏమో ఇంకొక అతన్ని చేసుకొని వెళ్ళిపోయింది.
సరిపోయింది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు?
తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు కూడా పట్టించుకోడు.
పట్టించుకోడు
మూడు సంవత్సరాలప్పుడే ఈ అమ్మాయిని వదిలిపెట్టి వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది వేరే అతను చేసుకొని. వాళ్ళ నాయనమ్మ వాళ్ళు వాళ్ళ మేనత్తలు జాకారు. ఇప్పుడు
మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు ఇట్లా ఉన్న అమ్మాయి?
నాకు అమ్మ నాన్న లేరు మేడం. అక్క ఉంది, అక్క పెళ్ళైన కాడి నుంచి మాటలు లేవు అక్కకి నాకు.
ఈ సంబంధం ఎలా వచ్చింది మీకు?
మా పెద్దనాన్న వాళ్ళు తెప్పించారు మేడం.
అసలు మీరిద్దరూ ఒక కొత్త కుటుంబం, అమ్మా నాన్న లేకపోయినా అమ్మా నాన్న లేనిది ఎంతవరకు నాన్న పెళ్లి వరకే. వన్స్ మ్యారేజ్ అయిందంటే ఆవిడకి ఒక కొత్త కుటుంబం వచ్చింది, ఒక సొంత భర్త వచ్చాడు, మీకు ఒక వైఫ్ వచ్చింది, ఒక పిల్ల, మీరు ఒక కుటుంబం అయిపోయారు.
అవును మేడం.
అనాథ అనే పొజిషన్ నుంచి ఒక కుటుంబం అయిపోయిన లైఫ్ స్టైల్లో తిప్పి కొడితే త్రీ ఇయర్స్లో పాయిజన్ చుక్కపడింది. బాధపడకండి సార్.
మీరేంటి కొట్టేవాళ్ళు, తిట్టడం అట్లా ఏమైనా చేసేవాళ్ళ అమ్మాయిని?
కొట్టేవాడిని మేడం. అంటే నేను ఏదన్నా చెప్పినప్పుడు వినదు తను.
కోపం వచ్చి బాధ వేసి. ఉమ్.
అంటే ర్యాష్ ఎక్కువ తనకి. ఏది మంచి చెప్పినా కానీ తనకి గర్వం ఎక్కువ.
వినదు.
అలా ఉండాలి, ఇలా ఉండాలి,
రిచ్ లైఫ్ స్టైల్ ఆవిడ, మెయింటెనెన్స్ అంతా.
అంటే డబ్బు పిచ్చి బాగుంది మేడం తనకి.
ఆ. డబ్బు కోసం ఎంత దూరం అన్నా వెళ్తుంది.
ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే మేడం, వాడు అమ్మాయిని ఈ వీళ్ళిద్దరు అమ్మాయిని ట్రాప్ చేసి ఒక వ్యభిచారంగా నడుపుతున్నారని నాకు తెలిసింది.
అదే ఈ పిల్ల డబ్బు కోసం ఏ పనన్నా చేస్తుంది.
తన ఇంట్లోనే ఉంటుంది మేడం ఇప్పుడు.
అదే వాళ్ళు ఎవరో తీసుకొస్తుంటారు, ఓ పదివేలు ఐదు వేలు వస్తాయి అనే ఉంటారు.
నిన్న ట్వం ఇరవై రోజుల మించి పాప గుర్తొస్తుంది.
పాప తీసుకెళ్ళిపోయిందా? ఉమ్.
ఇరవై రోజుల మించి నా మీద కేసులు పెడుతుంది మేడం. నేను టార్చర్ చేస్తున్నానని. ఓ ఒక ఫైవ్ ఇయర్స్ అయింది నేను తాక్క. అంతా బాగానే ఉంది అనుకున్నాను. బట్ తనకి నేను తాగితే ఇష్టం అంట,
ఉమ్.
తాగితే చూడాలని ఉందని ఎన్నోసార్లు చెప్పింది. అది ఈ బాధలు తట్టుకోలేక ఒకరోజు తాగి వీడియో పెట్టా మేడం. ఇలా నీకు ఇష్టం కదా వీడియో పెడుతున్నాను చూసుకో అని పెట్టాను. అది కూడా కంప్లైంట్ ఇచ్చింది మేడం, తాగి నాకు వీడియోస్ పెడుతున్నాడు, ఫోన్లు చేస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు అని. నేను సిమ్ తీసేసి పడేసినా కానీ మళ్ళీ మా తమ్ముడి మీద కంప్లైంట్లు ఇస్తుంది మేడం.
ఉమ్.
వచ్చి మీ అన్నని తేల్చుకోమను పోలీస్ స్టేషన్లో, నాకు లేకపోతే డైవర్స్ ఇమ్మను, నా దారి నేను చూసుకుంటాను, ఎందుకు నాకు ఈ ఈ టార్చర్ అని కంప్లైంట్లు ఇస్తుంది మేడం.
ఉమ్.
నా కూతురు మూడు సంవత్సరాలు మేడం ఇప్పుడు, తన జీవితం నాశనం చేస్తుంది మేడం తను.
మీది చాలా పెద్ద కేసు. ప్రతి కేసులోనూ మ్యారిటల్ డిస్ప్యూటే అనుకుంటారు కానీ కేసులో ప్రతి కేసు డిఫరెంట్. ఏం చేద్దాం, ఇక్కడికి ఎందుకు వచ్చారు? పోలీస్ స్టేషన్లో ఏదైనా ఎఫ్ఐఆర్ అయిందా?
నేనైతే పెట్టలేదు మేడం, తనే పెట్టింది.
మీ మనమేం పెట్టడానికి ఉండదులేండి. ఆ అమ్మాయి ఏం పెట్టింది?
తనైతే నేను టార్చర్ పెడుతున్నానని పెడుతుంది మేడం.
కంప్లైంట్ ఇచ్చింది, ఎఫ్ఐఆర్ అయిందా అవలేదా?
అవ్వలేదు మేడం, కంప్లైంట్ చేసి.
కౌన్సిలింగ్ స్టేజ్లో ఉంది. ఆ అమ్మాయి ఏమంటుందంటే వచ్చి అదేదో తేల్చుకొని నాకు డైవర్స్ ఇచ్చేయండి, నాకేం అవసరం, మీ దారి మీది నా దారి నాది అంటుంది.
అవును మేడం.
మీరు అలా పేడా వదిలించుకోవడానికి రెడీగా లేరా? ఆవిడ మారి మంచిదైపోయి పిల్లతో పాటు రావాలనుకుంటున్నారా?
అంటే నా కూతురు లైఫ్ ఉంది కదా మేడం, దాని గురించి ఆలోచిస్తున్నాను మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
నిన్న
ఆ అమ్మాయిని పిలిచి బతలాడి మీకు కలిపి పంపించాలా?
నిన్న సూసైడ్ చేసుకుంది మేడం.
ఎవరు, మీరా ఆవిడ?
ఆవిడ మేడం, నేను కాదు.
అబ్బా, మీకు పెట్టిందా వీడియో?
ఫస్ట్ నాకు పెట్టింది, మళ్ళీ డిలీట్ చేసింది మేడం. తర్వాత మా తమ్ముడికి పెట్టింది అది.
ఏం పోయే కాలం వచ్చింది? ఎన్ని గీతలు గీసేసుకుంది? బతికే ఉందా?
తెలియదు మేడం.
బతికే ఉంటుందిలే, ఇవన్నీ గీసులుకునేవి ఎంత టైంపాస్ వ్యవహారాలు. పైగా ఇటు నుంచి ఇటు ఇటు నుంచి అటు బ్లడ్ భలే రాసింది.
ఎంత బాధేస్తుందో వినడానికి. చెప్పమ్మా.
వాళ్ళ క్యారెక్టర్స్ మంచివి కాదు మేడం. హేమ అనేది శివ అతను అనేది వాళ్ళిద్దరి అంటే ఈ శివ అనే అతనికి ఇంక వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఇంకా ఉన్నాయి మేడం.
శివ గురించో హేమ గురించో మాట్లాడే రైట్స్ మనకు లేవు. ముందు మీ బంగారం తిన్నగా లేదు.
అవును మేడం.
భర్త వాల్యూ తెలియదు. ఇక్కడ హెరాస్మెంట్ చేసేవాళ్ళు ఎవరున్నారు? నచ్చని వ్యక్తులు ఎవరున్నారు? అత్తమామలు లేరు, ఆడపడుచులు లేరు, ఎవడ పని వాళ్ళు. ఫ్రెష్గా ఉన్న ఒక అనాథం చక్కగా చేసుకుంది, ఆవిడకి వెనకాల ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరు.
అవును మేడం.
హ్యాపీగా మీరిద్దరూ ఉండి నచ్చినట్టు బతకొచ్చు. వచ్చిన వెయ్యి రూపాయలతో రెండు వేలు రెండు వందలు మూడు వందలు ఖర్చులు పోయినా, ఇంకో రెండు వందలు ఇంటి ఖర్చులకు పోయినా, కనీసం రెండు వందలు చేతిలో ఉంటాయి నానా రకాల ఖర్చులు పెట్టినా కూడా. అలా దాచుకున్న ఇద్దరు కష్టపడితే ఏ రేంజ్కి వెళ్ళొచ్చు చక్కగా.
నేను అదే అడిగా మేడం. కానీ
డబ్బు కావాలంటే అక్రమంగా అన్ఎక్స్పెక్టెడ్గా రాదు కదా, కష్టపడితే వచ్చే డబ్బే పర్ఫెక్ట్గా ఉండేది.
అవును మేడం.
అలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నారా మీరు ఇప్పుడు? ఆ అమ్మాయి ఆల్రెడీ బిజినెస్ చేస్తుందేమో అని డౌట్. వాళ్ళిద్దరిని కట్ చేయడం కుదరదన్న సంగతి మీకు అర్థమవుతుంది. అసలు ముందు ఈవిడే రాదు, పైగా పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని ప్రెజర్ చేస్తుంది. అయినా మీరు అమ్మాయి కావాలనుకుంటున్నారా?
లేదు మేడం, నాకు నా కూతురు కావాలి.
కూతురు గురించి ఇక్కడ లీగల్ ప్రొసీడింగ్స్లో సార్ యాక్చువల్గా మీ వైఫ్ని తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం కుదరదు. ఆమె నేను భర్తతో కలిసి ఉంటానండి, నా కష్టాలు ఇవి అంటే తప్ప. మీ అమ్మాయి మీకు ఇష్టం ఉండొచ్చు. అసలు మీ మీ ఆవిడకి అక్రమ సంబంధాలు లేవు, మంచిగా ఎక్కడో జాబ్ చేసుకుంటుంది. అయినా కూడా ఆ అమ్మాయి దగ్గర నుంచి పాపను తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది కష్టంతో కూడిన పని. లీగల్ ప్రొసీడింగ్స్లో అమ్మాయి పెట్టే ఫాల్స్ కేసులు తట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయం సార్. ఎందుకంటే ఒకవేళ మీరు పాప కావాలి అనుకుంటే మీరే కాదు తండ్రులు ఎవరైనా కానీ భార్య అవసరం లేదు పిల్లలు కావాలి అంటే లీగల్గా ఆవిడని వదిలించుకోవడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి పిల్లల్ని వదలటం ఇష్టం ఉండదు. ఆటోమేటిక్గా four ninety eight D V C maintenance అని నానా రకాల కేసులు వేసే రైట్స్ ఆవిడకుంటాయి. అవి వేసినప్పుడు మనం స్టక్ అయిపోతాం. పిల్ల రాదు, ఈ అమ్మాయి కాపురానికి రాదు. ఈ మూడు నాలుగు కేసుల్లోనూ అడ్వకేట్స్ని పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరగడం అంటే ఒక త్రీ ఇయర్స్ పైన ఫోర్ ఇయర్స్ పైన నడిచే కేసులు ఇవన్నీ. ఒక కంక్లూజన్ రాదు. ఈ రోజు మీకు అది బాధగా అనిపించవచ్చు, కానీ కొన్ని పాపని మీకు ఇస్తారా అంటే ఇవ్వరండి. ఎందుకంటే మీరు చెప్తున్న కే ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలిగేషన్సే, మనం ప్రాపర్గా ప్రూవ్ చేయలేం. ఆవిడ ఆల్రెడీ వేరే బిజినెస్ పెట్టిందండి, వీళ్ళిద్దరు క్యారెక్టర్లు ఇట్లా అంటా అండి అని. ఏమో వాళ్ళ వరకు వాళ్ళ పర్సనల్, మీ ఆవిడ మంచిగా ఉండొచ్చేమో. మనకి ఎప్పుడు రెడీ హ్యాండెడ్గా దొరికినప్పుడు మాత్రమే మనం ఆవిడ క్యారెక్టర్ని ప్రూవ్ చేసి పిల్లని తెచ్చుకోగలుగుతాం. నిజంగా మీ అమ్మాయి కొంచెం ఊహ తెలిసిన తర్వాత నేను డాడీ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటే భూప్రపంచంలో ఏ ఎవ్వరూ ఆపలేరు. మీ వైఫ్ ఆపలేదు, ఆ హేమ ఆపలేదు, లా అండ్ ఆర్డర్ కూడా ఆపరు. ఎందుకంటే పాప ఇష్టమే ఇంపార్టెంట్ ఇక్కడ. ఇప్పుడు పాప ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయలేదు, అసలు డాడీ గుర్తు కూడా ఉండి ఉండకపోవచ్చు. చిన్నపిల్ల కదా, ఆ పిల్లకి అంత తెలియదు. ఇంకో రెండు రోజులు అంటది, ఇంకో సంవత్సరానికి మర్చిపోవచ్చు. డాడీ లేడు అనగానే ఓహో లేడు అని మనం మన పోలికలు కూడా వాళ్ళకి గుర్తుండవు. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ వరకు మన ఆలోచన విధానం ఎలా ఉంటుందో మనకు తెలుసు. సో ఇప్పుడు పాపను అనటానికి కూడా ఉండదు. మీరు ఫోర్స్ఫుల్గా పాప కావాలి అనుకుంటే ఒక అడ్వకేట్ ద్వారా విజిటేషన్ రైట్స్కి వేసుకోవచ్చు. చైల్డ్ కస్టడీ వేసి నా పాపను నాకు ఇవ్వండి అని.
ఎప్పుడైతే మీరు ఈ కేసు వేస్తారో, ఆవిడ already four ninety eight case complaint స్టేజ్లోనే ఉంది, ఇంకా ఎఫ్ఐఆర్ అవల. ఎఫ్ఐఆర్ అయిందంటే కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. ఒకవేళ అదేదో కౌన్సిలింగ్కి వెళ్ళి, అమ్మ నేను అప్పుడప్పుడు పాపం చూసుకోవడానికి వస్తా, నువ్వు మ్యూచువల్ డైవర్స్ కావాలంటున్నావు కదా తీసుకో, నువ్వే అడ్వకేట్ని పెట్టుకో, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, ఇది ఒక ఆప్షన్ మాట్లాడుకోండి. లేదు నువ్వు డైవర్స్ ఇచ్చినాక నా సరౌండింగ్లకు కూడా రావడానికి లేదు అందనుకో, ముందు four ninety eight case complaint స్టేజ్లోనే ఆగిపోవడం చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు పాప ఎమోషన్ కంటే కూడా రేపటి రోజున లీగాలిటీలో మీరు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయ్యే విధానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంకా ఎఫెక్ట్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మీకు ఏం అనిపించట్లేదు, కానీ అవి పిల్లలు రాక లీగల్గా తిరగడం అంటే చాలా కష్టమైన విషయం. సో ఈ పోలీస్ స్టేషన్ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లోనే విజిటేషన్ రైట్స్, నెలకు ఒకసారి ఒకసారి పాపని హాలిడేకి నువ్వు నా ఇంటికి పంపించు, లేదా నేను పలానా చోటకు వస్తాను నాకు పంపించు, నీకు డైవర్స్ కావాలంటున్నావో తీసేసుకో, లేదా ఇవన్నీ వదిలేసి ఇంకొకసారి వాళ్ళతో మాట్లాడను వాళ్ళతో ఉండను అని చెప్పి నాకు రిటర్న్గా రాసిస్తే నేను నమ్ముతాను, రాతో రా అనండి. రా అనేదానికి ఆవిడ యాక్సెప్ట్ చేయదు, మీతో రావడానికి ఇష్టపడదు. ఈ వంక పెట్టుకొని మనం పాప విజిటేషన్ రైట్స్ అడగడం, దాంతోపాటు మ్యూచువల్ డైవర్స్ ఫ్రీగా. ఆవిడప్పుడు పాపను కూడా ఇవ్వనంటది. రెండో స్టెప్, నువ్వు ఎన్ని కండిషన్లు ఒప్పుకోవట్లే, ఏది నేను అడిగింది ఏది ఒప్పుకోవట్లే, నీ డైవర్స్ నేను ఒప్పుకోవాలంటున్నావు. సరే రాసి, భవిష్యత్తులో పాప తన మనాన్ని తను వస్తానంటే నా దగ్గరికి పంపించు, నువ్వు అడ్డు చెప్పొద్దు. తర్వాత మ్యూచువల్ డైవర్స్ ఎటువంటి కాంపెన్సేషన్ లేదు, పాపకి తనకి కలిపి పర్మనెంట్ ఎలిమినీ కానీ ఏ ఎలిమినీస్ మెయింటెనెన్స్లు భవిష్యత్తులో ఎటువంటి కేసులు మీ మీద వేయడానికి హక్కు లేకుండా ఒక ఎంఓయూ రాయించుకుని మ్యూచువల్ డైవర్స్ వేయండి. ఎప్పుడైతే మీరు ఇలా రెండు రకాలుగా అడుగుతారో ఆవిడ మెయింటెనెన్స్లు అవి ముందు పిల్లని వదులుతాను అన్నాడు అదే శాలరీ బాబు అని ఫ్రీగా మ్యూచువల్ డైవర్స్ ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. మీకు కష్టమైనా కూడా ఈ ప్రపోజల్కి వెళ్ళిపోండి అని చెప్తాను నేనైతే. లేదు మేడం నాకు ఎట్టి పరిస్థితుల్లో పాపే కావాలి, నేను కేసులు ఫైట్ చేస్తాను, ఆవిడ నేను ఎందుకు వదలాలి, నా జీవితం నాశనం చేసిన ఆవిడ అని మీకు అనిపిస్తే ఆవిడ పోలీస్ స్టేషన్ కేసు ఎఫ్ఐఆర్ వేసేస్తుంది, మీకు స్టేషన్ బెయిల్ ఇస్తారు, కంగారు పడాల్సిన అవసరం లేదు. కోర్టు నుంచి సమన్స్ వస్తే వచ్చినప్పుడు కోర్టుకు వెళ్ళినాక జడ్జి గారిని అడ్వకేట్ని పెట్టమని అడగండి. ఆవిడ డైవర్స్ కేసు వేస్తుంది, మీరు లాయర్ని పెట్టుకోగలిగితే పెట్టుకోండి, లేదా కోర్టు నుంచి పేపర్స్ వచ్చినప్పుడు డైవర్స్ కేసు మీరు ఫైట్ చేయండి. పాప కావాలి అని ఒక పిటిషన్ వేసుకోండి. ఇంక ఇవన్నీ నడుస్తూ ఉంటాయి, నడవనివ్వడమే. ఈ రెండిట్లో ఏది బెటరో చెప్పండి. ఫస్ట్ నేను చెప్పిన ఆప్షన్ బెటరా, కేసులు ఫైట్ చేసుకోవడం బెటరా? మీకు ఇప్పుడు కేసులు ఫైట్ చేసుకోవడం బెటరే అని అనిపించవచ్చు, కానీ సిక్స్ మంత్స్ తర్వాత స్టక్ అయిపోతారు మొత్తం. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన బెటర్ దీన్ని, ఎందుకంటే ఎన్నో కేసులు మేము చూస్తుంటాం కదా సార్, ఇది బెటర్ ఆప్షన్ మీ కేసులో. ఆవిడ రాదు, మనకి తీసుకెళ్లే ఉద్దేశం లేదు, పాప ఒకటి మన సెంటిమెంటు అయినా కూడా లీగల్గా మనకు అన్ని రైట్స్ లేవు, విజిటేషన్ రైట్స్ తప్ప. ఈవిడ కోసం పోరాడితే మిమ్మల్ని కాపాడడం కష్టం అవుతుంది.
పాప చిన్నపిల్ల, ఆడపిల్ల, తండ్రికి అంత అన్ని సందర్భాల్లోనూ కస్టడీ ఇవ్వరు. తండ్రి మరీ తోపై బాగా ఫైనాన్షియల్గా బాగా ఉండి రిచ్ అయ్యి ఉండి అమ్మ మరీ పనికిమాలది అయితే అట్లాంటి సందర్భాల్లో హైకోర్టు దాకా వెళ్తే మనకి పాప కస్టడీ తండ్రికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ కేసు అంత సీన్లే, ఆవిడ అలాగే ఉంది, మీరు అలాగే ఉన్నారు. రో చెరో రూపాయి తెచ్చుకొని హ్యాపీగా ఉండాల్సిన సందర్భం నుంచి ఆవిడ గాలి తిరుగులకి వెళ్ళిపోయి ఐదు రూపాయలు సంపాదించడానికి రెడీ అయిపోయింది. ఇక అట్లాంటి అమ్మాయిని మార్చడం మన వల్ల అయ్యే పని కాదు. లీగల్గా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం మెయిన్ ఇంపార్టెంట్ మాకు. ఆ ప్రాసెస్ కోసం చూడండి. ఇప్పుడు నేను చెప్పే పని ఏంటంటే, పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఫోన్ వస్తే మీ బాధ ఇవన్నీ పక్కన పెట్టండి సార్, మీలాంటి మంచి వాళ్ళకి మంచి సంబంధాలే దొరుకుతాయి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే వీళ్ళని మర్చిపోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి. మ్యూచువల్ డైవర్స్ ప్రపోజల్ వస్తే ఇందాక నేను చెప్పిన అట్లు విజిటేషన్ రైట్, అసలు అమ్మాయిని రమ్మనటం లెటర్ రాసి, రాకపోతే పిల్ల కస్టడీ విజిటేషన్ రైట్స్ ఇవ్వమనటం లెటర్ రాసి, అది కూడా కాదందనుకో సరే మ్యూచువల్ డైవర్స్ ఇస్తే భవిష్యత్తులో పాప కానీ నువ్వు కానీ మెయింటెనెన్స్ కానీ ఏ కేసులు వేయొద్దు, అన్నీ వదులుకున్నట్టు. ఒకవేళ ఆ టైంకి మీకు అట్లాంటి డ్రాఫ్ట్ ఏదైనా కావాల్సి వచ్చినా మాకు ఫోన్ చేయండి, మీ నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఇలా వెళ్ళటం బెటర్ అనేది నా ఉద్దేశం. ఒకవేళ మీరు అడ్వకేట్లను ఎవరిని పెట్టుకోలేకపోతే అప్పుడు కూడా మా వాళ్ళకి ఫోన్ చేయండి, మీకు legal service free legal service provide చేయడానికి ఆలోచిస్తాం. సరేనా? మీ వైఫ్తో ఏమైనా మాట్లాడమంటారా?
మాట్లాడతారు అవునని.
మాట్లాడితే మ్యూచువల్ డైవర్స్ మాట్లాడమంటారా?
తనే డైవర్స్ నోటీస్ పంపిస్తానంది మేడం.
డైవర్స్ నోటీస్ పంపిస్తానందా?
తనే పంపిస్తానండి.
పంపించినప్పుడు వాళ్ళ అడ్వకేట్తో మాట్లాడేయండి. అయితే
ఇంకోటి ఏంటంటే అక్కడికి పోలీస్ స్టేషన్ దగ్గరికి నేను వస్తే ఆ శివ అని అతను వచ్చి నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి
ఇంకా మనకు అనవసరం అంటున్నా.
ఇంకా అది
ఇప్పుడు వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటాం అన్నప్పుడు దరిద్రం వదిలిచ్చేసుకోవడం బెటరు. వెళ్ళిపోయి డైవర్స్ ఇచ్చే, అస్సలు కొంచెం కూడా నువ్వు బాధపడొద్దు. ఇన్ కేసు వాళ్ళు ఎవరో ఏం చేయకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మీకు మీకు లీగల్ సపోర్ట్ చేస్తాం. సరేనా? జాగ్రత్త.
Thank you madam.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.